హాయ్ అండి, అందరికి నమస్కారం. మేమైతే ఈరోజు సిద్ధిపేట్ కోమటి చెరువు దగ్గర ఉన్నామన్నమాట. ఏదైతే చెరువు మీద ఒకటి బ్రిడ్జ్ ఉంటుంది కదా, బ్రిడ్జ్ లక్నవరం బ్రిడ్జ్ లాగా ఉంటుందట. మేమే ఇదే ఫస్ట్ టైం అనమాట రావడము సిద్దిపేట లోపల. సాయంత్రం కాలం ఇట్లా సరదాగా లైటింగ్ ఎఫెక్ట్స్లో చెరువు చూడడానికి అనేసి వచ్చినాము. లోపల ఏమేమి ఉంటాయి ఏందనేది చూద్దాం.
ఏ
ఇక్కడైతే స్టార్టింగ్లోనే టికెట్ కౌంటర్ ఉన్నది. ఒక్కరికి ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తూ ఉన్నారు. ఇదైతే ఎంట్రీ ఫీజు అనమాట, ట్వంటీ రూపీస్. నలుగురికి ఎనభై రూపాయలు ఛార్జ్ చేసిండ్రు. ఇంకా టికెట్ తీసుకొని లోపలికి వెళ్తూ ఉన్నాము. డైనోసార్ థీమ్ పార్క్ అట. ఇంకా లోపలికి పోతా అన్నాం. ఇక్కడ స్టార్టింగ్లోనే పెద్ద డైనోసార్ బొమ్మ ఉన్నది. ఇంకా ఇదంతా పార్క్ ఉంది.
దాని మళ్ళీ ఎంట్రీ ఫిఫ్టీ అట పోదామా?
ఓహో, ఎంట్రీ ఫిఫ్టీ అట. మళ్ళీ లోపల ఏముంటుంది బాబా?
డైనోసార్ గురించి ఉంటుంది కాబట్టి
డైనోసార్ గురించి ఉంటుంది కావచ్చు. ఇక అద్దెలే బాబా, వెళ్ళిపోదాం, చీకటి అయింది కదా.
ఎంట్రీ అవి
ఆహా, ఇది పగిలిన కోడిగుడ్డ. ఎంట్రీ ఫీజు యాభై రూపాయలట. డైనోసార్ థీమ్ పార్క్ లోపలికి పోవడానికి.
ట్రైన్ రైడ్ అట, ట్రైన్ రైడ్ అట.
ట్రైన్ రైడా? ట్రైన్ రైడ్, ఓహో, లోపల వండ్రేల లాగా అట్లాంటిది ఏదైనా ఉంటుంది కావచ్చు. ట్రైన్ రైడ్ అన్న వాళ్ళే మా ఆయనకి ఇంట్రెస్ట్ అనిపించింది. పిల్లలు సమ్మర్ పడతారు కదా అని లోపలికి వెళ్ళబుద్ధి అవుతుంది కావచ్చు. ఈ లైట్ల వల్ల గుహలు ఉన్నట్టు అనిపిస్తుంది, అది కూడా రాయి కాదు. ట్రైన్ ఎక్కాలంటే టెన్ మెంబర్స్ కావాలన్నట, పది మంది అవుతారట. ఇక్కడ ఆన్లైన్ అంటే అదే ఫోన్పే కూడా అవైలబుల్ లేదు. మరి కొంచెం పిల్లలు ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతారని చెప్పేసి బాగా ఖచ్చితంగా ట్రైన్ ఎక్కించాలని అనుకుంటా ఉన్నాడు. ఇక ఇట్లాంటి టైంలలో పిల్లల సంబరం కోసం ఫీల్ అవ్వడం. ఇండియాలో ఫస్ట్ టైం అట ఇట్లా డైనోసార్ థీమ్ పార్క్ ఉండడము. ట్రైన్ వెళ్తుండే ఆ పట్టాల పక్కన డైనోసార్స్ ఉంటాయట. చూద్దాం మరి లోపల ఏముంటుంది అనేది. టికెట్ అయితే తీసుకుంటా ఉన్నాం. ఒక అన్నయ్యకి ఫోన్పే చేస్తా, అన్నయ్య అమౌంట్ ఇచ్చిండనమాట. ఒకరికి ఫిఫ్టీ రూపీస్. లోపలికి అయితే వచ్చేసినాం. నిల నిలబడద్దట.
కొంచెం కొంచెం కొంచెం
అమ్మ అంత చీకటి చీకటి ఉన్నది, ఏముంటుందనేది చూద్దాము. నిలబడద్దని చెప్పిర్రు, నాకు కూడా కొంచెం భయం అనిపిస్తుంది. బాబా
నేనే పోతుంది అనిపిస్తుంది, ఎందుకంటే దీనికి అన్ని సేఫ్టీ పెట్టలే కదా.
మళ్ళీనే అవుతుందా? ఆహా
ఓ డైనోసార్లు అవన్నీ చూడు అంతే అయిపోతుంది ఇంతలా.
ఆహా, ఇవేనా డైనోసార్స్?
ఇటు సైడ్ ఇటు సైడ్
వామ్మో కానీ భయం అవుతుంది కానీ.
గుడ్లు గుడ్లు ఇక్కడ ఎగ్స్ ఉన్నాయి.
ఎగ్స్ ఉన్నాయి, ఎగ్స్ ఏం కనబడతలేవు. ఇక్కడ కోడిగుడ్లు ఉన్నాయి, కోడిగుడ్లు, డైనోసార్ గుడ్లా?
కాదు డైనోసార్ గుడ్లు.
అవును కోడిగుడ్లు అనుకుంటా.
అవు డైనోసార్ వచ్చింది, సడన్గా బయటకు వచ్చింది.
డైనోసార్ వచ్చింది. అయ్యో ఇప్పటిదాకా లేకుండా ఇది.
ఇప్పుడే ఇట్లా నోరు తెరిచింది ఇప్పుడే. అగో అగో
కానీ లోపలికి వెళ్ళిపోతుంది, మెల్లగా పోతుంది, మంచిగా అనిపిస్తుంది. వావ్, జలపాతంలో పోతాను. గట్టి ఇక్కడ జలపాతం వచ్చింది, జలపాతం దగ్గర ఆగినాం. అందుకెళ్ళి కూడా డైనోసార్లు వస్తాయి కావచ్చు మరి కదా.
అవును
మెల్లగా కానీ భయపడకు,
నిజంగానే ఉందా ఇప్పుడు అది?
కొంచెం భయం అవుతుంది. ఏం వెనకాలకెళ్ళి ఏమన్నా వస్తుంది అనుకుంటాను బాబు. కదిలింది, అమ్మో ట్రైన్ కదిలింది. వామ్మో.
ఎగ్గితుందా? ఒక పైన కూడా
ఓ పైన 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 ఏం
కిందికి పడుతుంది.
కింద మొత్తం అగ్ని అగ్ని.
లావా
అగ్ని అగ్ని నిప్పుల మీద పోతానట్టున్నది.
లావా
లావా లావా.
లావా అంటారు. రావాలి
ఇక్కడికి ఎందుకు వచ్చిళ్ళు?
ఇలా పడద్దు.
అగ్గి చూడ్డానికా?
అదే ఏమో వస్తుంది ఇక్కడ.
దాన్ని చంపేసిల్లేమో.
ఇక్కడ సీసీ కెమెరా ఉంది, అది చంపేసింది.
వామ్మో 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 భయం అవుతా. ఏంటి బాబా నిన్నే తింటానని చూస్తుంది అది. ట్రైను ఆ బొమ్మల పక్క నుంచి పోతా అంటే అవి వామ్మో దగ్గరికి వచ్చినట్టు అనిపిస్తాను. పిల్లలకు మంచిగా అనిపిస్తుంది. ఎట్లా అనిపిస్తుంది కానీ?
మంచిగా
ఇది కొడుతుందా ఆయన?
అమ్మో తోక ఎట్లా కదిలిస్తుంది కానీ చూడగా. అవి చేతులు కూడా కదిలిస్తుంది, చేతులు తోక.
అక్కడ లైట్ వేసిండు కార్కి.
ఇక్కడ ఇక్కడ
చచ్చిపోయింది.
చచ్చిపోయిందా? బొక్కలే ఉన్నాయి, బొక్కలే మిగిలినాయి.
ఆ గుహలకలు ఏమన్నా వస్తుంది అనుకుంటాను బావ.
అవును వచ్చింది.
వచ్చిందా పోనీ. అయ్యో నేను ఉత్త బొమ్మ అనుకున్నా, రాదనుకున్నా.
మళ్ళీ మళ్ళీ మళ్ళీ
వామ్మో మళ్ళీ వచ్చింది. అవును. అమ్మో వామ్మో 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 మస్తు పెద్దగా ఉన్నది. మిల్కీ కన్నయ్య భయపడతలేరు, మంచిగా ముట్టుకుందామని చూస్తారు వాళ్ళు. మళ్ళీ ఒకటి వచ్చింది భయపెట్టడానికి.
హాయ్, ఎందుకున్నావు? బాగున్నావా?
నేను కన్నయ్య చూసి లోపలికి పోతుంది.
అరే రివర్స్ పోతానా మనం? రివర్స్ పోతాం. ఇప్పటిదాకా ఇట్లా వచ్చినప్పుడు ఇట్లనే, ఇది వేరేనా?
లేదు లేదు ఇది వేరేది.
దా దా
అన్నం తిన్నావా?
అన్నం తిన్నావాట కన్నయ్య, అన్నం తిన్నావా అని అడుగుతాను. నువ్వు తీసుకొచ్చినావా కన్నీ?
కొంచెం తెప్పిద్దామని. ఏ, నువ్వు కూడా అన్నం తిన్నావా? మంచిగా ఉన్నావా? ఆరోగ్యం మంచిగా ఉన్నాయా? కళ్ళనొప్పులు ఉన్నాయా?
ఆరోగ్యం మంచిగా ఉన్నదా? కాళ్ళ నొప్పులు ఉన్నాయట. డైనోసార్ పార్క్లో ట్రైన్ రైడ్ పిల్లలకైతే చాలా అంటే చాలా నచ్చింది. వాళ్ళు ఫుల్ ఎంజాయ్ చేసారు. వాళ్ళతో పాటు మేము కూడా. ఇంకా స్టార్టింగ్లో ఏదైతే ఎంట్రీ టికెట్ తీసుకున్నామో చెరువు లోపలికి ఎంట్రీ కావడానికి, ఆ ఎంట్రీ టికెట్ చూపించి చెరువు లోపలికి ఎంట్రీ అయిపోయినాం అనమాట. ఇక ఇక్కడ మొత్తం లైటింగ్ ఎఫెక్ట్స్తోని చెరువు చాలా బాగుంది. మేము అక్కడ వెళ్ళేసరికి స్టార్టింగ్లోనే లేజర్ షో నడుస్తూ ఉన్నది. ఇంకా బ్రిడ్జ్ ఎక్కుదామని చెప్పేసి బ్రిడ్జ్ దగ్గరికి వచ్చినాము. బ్రిడ్జ్ స్టార్టింగ్లోనే ఒక అన్నయ్య టికెట్ తీసుకుంటా ఉన్నాడు. అన్నయ్య మన MKTV సబ్స్క్రైబర్ అట, ఎప్పటికి మన వీడియోలు చూస్తూ ఉంటాడట. Thank you అన్నయ్య, thank you so much. అయితే ఈ బ్రిడ్జ్ ఎక్కడానికి మళ్ళీ టెన్ రూపీస్ సపరేట్గా ఛార్జ్ చేస్తూ ఉన్నారనమాట. ఒక్కరికి టెన్ రూపీస్, నలుగురికి కలిపి నలభై రూపాయలు తీసుకున్నారు. ఇంకా ఈ టికెట్ అయితే తీసుకొని లోపలికి వెళ్తూ ఉన్నాము. అయితే మళ్ళీ స్పెషల్గా ఏదైతే ఉందో దానికి మళ్ళీ సపరేట్ టికెట్ అనేది పెట్టి ఎంట్రీ ఛార్జ్ అనేది తీసుకుంటా ఉన్నారు. బావా ఇది కొంచెం లక్నవరం మీద నడిచినట్టు అనిపిస్తుందా? చిన్నగా ఉండేసరికి కొంచెం వెరైటీగా అనిపిస్తుంది కదా.
కొంచెం వెరైటీ నీళ్ళలాగా డిఫరెంట్గా అనిపిస్తుంది.
ఈ లైటింగ్స్తోనే మస్తు ఎఫెక్ట్ అనిపిస్తుంది.
అవును, ఇప్పటిదాకా సాంగ్స్ వచ్చినప్పుడు వీడియో తీయలేకపోయినా కానీ సాంగ్స్ వచ్చినప్పుడు నీళ్ళు ఎగురుతా అంటే కూడా మంచిగానే అనిపించింది.
అవును.
ఇట్లా
లక్నవరంలో ఇది ఊగుతుంది, మంచిగా అనిపిస్తుంది. అప్పుడు ఇది ఊగుతుంది.
ఆహా, ఊగితేనే నీకు మంచి థ్రిల్లింగ్ అనిపిస్తుందా?
ఉయ్యాలా ఉయ్యాలా.
అమ్మో మస్తు పైకి ఉన్నాయి లక్నవరంలో.
ఏ ఇది కూడా మంచిగానే ఉంది, ఇది కూడా మంచిగానే ఉంది.
ఇట్లా పైకి ఉన్నాయి కదా బాబా, ఇట్లా పైకి ఉండే
అవును, లక్నవరంలో సాయంత్రం అయితే అసలు లోపలికి ఓడి ఉండదు. ఇక్కడ ఇదివరైనా మళ్ళీ లోపలికి వచ్చినే ఉంది.
లోపల కూడా ఇక్కడ లైటింగ్స్తోని మస్తు స్పెషాలిటీస్ ఉన్నాయి. బోటు కూడా అవైలబుల్ ఉంది.
అన్న అన్న అన్న
కానీ ఈ చీకట్లో బోట్లో ఏం కనబడుతుంది?
అవును, అందుకనే బోట్ ఎక్కబోతే అయితే లేదు.
పొద్దుగాల
లగ్జరీ బోటు ఒక్కరికి హండ్రెడ్ రూపీస్ అట. అదే నలుగురు కలిసి ప్రయాణిస్తే మూడు వందల యాభై రూపాయలట బోటింగ్కి. ఇక్కడ ఒక చిన్న విగ్రహం లాగా ఉన్నది, అక్కడ వరకు తీసుకుపోతుంది కావచ్చు మనలా.
ఇప్పుడు మనం తిన్నదానికి దాకా పోవాలి కావచ్చు, చివరి దాకా తిన్నాం కదా.
అవును, మరి ఎగ్జిట్ ఎక్కడా?
మళ్ళీ ఇటు యాసిడ్ కావచ్చు, అటు పోయి ఇటు రావాలి కావచ్చు.
అవునా, వామ్మో,
లేకుంటే ఎగ్జిల్ అవుట్ అవతలకి ఇస్తే మళ్ళీ కార్ దగ్గర పోవాలంటే ఆటోలో పోవాలి మళ్ళీ.
ఆటోలో పోవాలి. కానీ అవి వెరైటీ వెరైటీ అన్నీ పెట్టారు కదా చుట్టూ. అంటే ఈ చెరువు చుట్టూ మంచిగా అందరు వచ్చి సరదాగా టైం స్పెండ్ చేయడానికి అని చెప్పేసి బాగా వెరైటీగా పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ అదొకటి అదొకటి మంచిగా పెట్టారు. ట్యాంక్ బండ్లో బుద్ధ విగ్రహం ఉన్నట్టు ఇక్కడ ఇదేంటిదో ఉన్నది రౌండ్గా, దాని చుట్టూ నీళ్ళు పోతున్నాయి. ఈ చీకట్లో ఏం ఏర్పడతలేదు, ఒక లైట్లే కనబడతాయి అంతే.
ఏంటిది అది? ఏం
ఏమైంది బావా, ఏమైంది, ఏమనిపించింది?
ఏం కాలే.
మన మన ఊర్లో చెరువుకు కూడా గిట్లనే బ్రిడ్జ్ కడితే బాగుండు.
ఏ మన ఊళ్ళో చిల్ల చెరువులో గింత మురుగునీళ్ళు ఉండయి, నీట్గా ఉంటాయి,
అబ్బా, మురుగు నీళ్ళు ఎట్లా కనబడ్డాయి బావ ఈ చీకట్లా?
కనబడతానే కరెక్ట్గా వీడియో తీసి తెస్తుంది నీకు.
ఎట్లయినా అవి నల్లగానే కనబడతాయి.
కాదు పింక్ కలర్ పడుతుంది.
మరి పోదామా అటు ఎటో పోవాలిగా.
ఏమేటో పోదాలి అందరు అటు దిక్కే అందరు నడచాలి కదా, అటు పోదాం.
మంచిగా ఉంది అసలు నిజంగా ఈ చల్లని వాతావరణంలో ఆ బ్రిడ్జి మీద నడుస్తా అంటే కొంచెం భయం, కొంచెం ఎగ్జైట్మెంటు, అబ్బా నీళ్ళలో నడుస్తాం అనే సంబరం.
అవును
నాకు మాత్రం థ్రిల్ ఉన్నది, మంచి అది ఊగింది కొంచెం, అదన్న సంతోషం.
నీకు థ్రిల్ ఉన్నదా? ఓహో, ఊగినందుకని సంతోషం అనిపించిందట. మరి పోదామా అటు సైడ్?
పా
దగ్గరికి పోదాం, వాటర్ దగ్గరికి.
ఇంకా వాటర్ దగ్గరికి పోదామా?
రండి.
ఇక్కడ ఆ బ్రిడ్జి నుంచి ఇట్లా నడుచుకుంటూ వచ్చినాము. వచ్చిన తర్వాత ఇక్కడ నెక్లెస్ సిద్దిపేట అని ఉన్నదనమాట. అంటే ఇక్కడ ఒక దారి ఉన్నది, ఆ దారి హ్యాపీగా సరదాగా నడుచుకుంటూ వెళ్ళడానికి, లైట్స్లలో అట్లా నడుచుకుంటూ వెళ్ళడానికి ఉంటాయట. ఇక అన్నిట్లుండి అట్లా డెకరేషన్ లాగా ఉండి అక్కడ నుంచి హాయిగా నడుచుకుంటూ వెళ్ళడానికి. ఇక్కడ వాతావరణం అయితే చల్లగా ఉంది, ఎందుకంటే వాటర్ ఉన్నాయి కాబట్టి. ఇంకా చూడడానికి ఇది ఒకటి ఉందన్నమాట, ఇది ఇట్లా వాటర్ పడుతున్నాయి కదా, అక్కడ వరకు కూడా వెళ్ళొచ్చట.
చూస్తాను రా, ఏం చూస్తాను రా, ఏం చూస్తాను?
ఇప్పుడు మేము ఏదైతే ఎంట్రీ అయినామో మళ్ళీ అక్కడి నుంచే ఎగ్జిట్, మళ్ళీ బ్రిడ్జ్ మీద నుంచి నడుచుకుంటూ వెళ్తేనే మనకు తొందరగా మళ్ళీ కార్ పార్కింగ్ దగ్గరికి వెళ్ళిపోతామట. అందుకని ఇక ఈ వాటర్ ఇది చూసుకొని అటు సైడ్ వెళ్దాం అనేసి అనుకుంటున్నాం.
నా జయబుద్ధి
ఇట్లా సరదాగా ఇక్కడ నిల్చున్నారు వీళ్ళు ముగ్గురు.
కాదు అక్కడ
నెక్స్ట్ కొంచెం దూరం నడవగానే సిద్దిపేట నైట్ గార్డెన్ అని ఉంది. అంటే మొత్తం లైటింగ్స్తోనే చెట్లలాగా అట్లా ఇంకా అక్కడ మనకు కనిపిస్తున్నాయి కదా, అట్లా ఉన్నాయన్నమాట. అయితే ప్రతి దానికి లోపల మళ్ళీ ఎంట్రీ టికెట్ ఉంది, అంటే అది లోపలికి వెళ్ళడానికి మళ్ళీ ఎంట్రీ టికెట్ ఉంది. ఇంకా మళ్ళీ లోపలికి వెళ్ళి తిరిగి చూడడం ఎందుకని ఇంకా ముందుకు కదులుతూ ఉన్నాం. అన్ని జిరాఫీ బొమ్మలు, ఏనుగు బొమ్మలు అట్లా అన్ని లైటింగ్స్తోనే ఉన్నాయన్నమాట. ఇక్కడ దగ్గరికి వచ్చిన తర్వాత అర్థమైంది ఏంటంటే ఇది మిషన్ భగీరథ స్తూపం. దాని చుట్టూ మంచిగా వాటర్ ఫాల్స్ ఇట్లా వాటర్ వస్తూనే ఉంది. ఏదైతే కింద అదంతా ఉంటుందో పార్క్ లాగా మంచిగా గ్రీనరీతోని డెకరేషన్ లాగా అట్లుంది.
బాగుంది, చాలా పెద్ద హైట్లో ఉంది ఇది. మంచిగా అనిపిస్తుంది. ఇక పిల్లలకి ఇదో సంబరం, ఆ వాటర్ అట్లా పోస్తా అంటే చూసుడు.
ఇప్పుడు కనబడతాను లైట్ దగ్గరకు వస్తుంది. ఎవ్వరు లేరు అనిపిస్తుంది.
ఇంకా చీకట్లో వచ్చినాం కాబట్టి అంత లైట్ ఎఫెక్ట్స్, లైటింగ్స్ ఇదంతా బాగా అనిపిస్తుంది.
నీళ్ళు పడతాయి కావచ్చు.
వెలుతురులో ఉన్నప్పుడు మనకి ఇంకా మంచి అన్నీ ఆగుపడతాయి, అన్నీ తెలుస్తూ ఉంటాయి. అట్లా లైట్లే లైట్ల వెలుతురికి చూసింది ఒక ఫీల్ ఉంటుంది, మనం పగలు చూసింది ఒక ఫీల్ ఉంటుంది.
నా మీద పడుతుంది.
<laughs> వాటర్ మన మీద పడతానే కొంచెం ఫుల్ వాటర్ సౌండ్ వస్తుంది. ఇక్కడ ఎనిమిది గంటలకి లేజర్ షో ఉందట. ఆ లేజర్ షో కోసం అని చెప్పేసి ఇక్కడ కూర్చొని ఉన్నాం అనమాట. వాటర్లా ఆ ఏంది వాటర్ మొత్తం ఫ్లో అవుతూ డ్యాన్స్ చేస్తుంది, <laughs> పాటలు వస్తూ డ్యాన్స్ చేస్తుంది కావచ్చు వాటరు. ఇగో ఇక్కడ ఇప్పుడు ఇట్లా కనబడుతుంది కదా, లేజర్ షో స్టార్ట్ అయినాక ఎట్లుంటుంది అనేది చూద్దాము. కరెక్ట్ ఎయిట్కి ఉంటుందట. మరి ఎంతసేపు ఉంటుందో. మన సబ్స్క్రైబర్ అన్నయ్య అక్కడ టికెట్స్ ఇస్తూ ఉండనమాట. అన్నయ్య మన MKTV videos అన్నీ చూస్తూ ఉంటాడట. ఆ అన్నయ్య చెప్పిండు ఆ లేజర్ షో చూసి వెళ్ళండి బాగుంటుంది అని చెప్పేసి. ఇక ఇక్కడ కూర్చున్నాం. ఇంతే అండి ఈ వీడియో. ఇది సిద్దిపేటలో ఉన్న కోమటి చెరువు ముచ్చట అనమాట. చాలా అంటే చాలా బాగుంది. మాకైతే ఈ లైటింగ్ ఎఫెక్ట్స్, ఇంకా స్టార్టింగ్లోనే ఆ డైనోసార్ పార్క్, ట్రైన్ రైడ్, లోపలికి వెళ్ళగానే ఆ సస్పెన్షన్ బ్రిడ్జ్, ఇంకా లేజర్ షో, ఆడికి వెళ్ళగానే ఇంకా నెక్లెస్ రోడ్ లాగా బాగా మస్తు స్పేసియస్గా ఉంది. ఆ రోడ్లో నడుచుకుంటూ సరదాగా వెళ్ళవచ్చు. ఇంకా లైట్ గార్డెన్ అవన్నీ బాగా స్పెషల్గా అనిపించింది. ఇంకా మిషన్ మిషన్ భగీరథ స్తూపం ఏదైతే ఉందో అది పిల్లలకైతే సరదాగా సాయంత్రం మంచిగా ఒక టూ త్రీ అవర్స్ మనం అక్కడికి ఫుడ్ తీసుకొని వెళ్ళినా కూడా సరదాగా అనిపిస్తుంది. మనం ఎప్పటికీ పిల్లలకి ఏదో ఒకటి మంచిగా ఎంటర్టైన్మెంట్గా అట్లా తీసుకువెళ్ళాలి అనుకున్నప్పుడైతే మంచిగా ఉంది ఈ చెరువు దగ్గర ఇవన్నీ స్పెషాలిటీస్ అవైతే బాగున్నాయి. కాకపోతే పెద్దవాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ప్రతి దానికి సపరేట్ సపరేట్ టికెట్ పెట్టే బదులు ఒకటే టికెట్లో ఇవన్నీ చూపించగలిగితే, ఇవన్నీ ఎంట్రీ అవ్వగలిగితే బాగుండు అని అనిపిస్తుంది. అక్కడ ఇంకా పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఏవైతే వాళ్ళు మామూలుగా గేమ్స్ ఆడుతూ ఉంటారో అవి కూడా ఉన్నాయన్నమాట. అవి కూడా మళ్ళీ సపరేట్ ఛార్జ్ చేస్తారు కావచ్చు. ఏదైతే రిమోట్ కంట్రోల్ గేమ్స్ ఉంటాయి కదా, అటువంటి గేమ్స్ కూడా ఉన్నాయన్నమాట స్టార్టింగ్లో. ఇట్లా కాకపోతే బాగుంది. మామూలుగా చెరువు అయితే మనం ప్రశాంతంగా గడపడానికి ఇట్లా వెళ్తాం. పిల్లలకు మాత్రం ఇట్లాంటి లైట్ ఎఫెక్ట్స్ కానీ ఇట్లాంటి స్పెషల్ అన్నీ బాగా నచ్చుతాయి. ఇట్లా మా పిల్లలకు చూపించడానికి అని చెప్పేసి ఇక్కడికి తీసుకెళ్ళినాం, వాళ్ళకి బాగా నచ్చింది. ఇంతే అండి ఈ వీడియో. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.